ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
Nine, ten, forty nine. Next number fifty six. Next fifty seven. Four, sixteen, four five sixteen, sixteen, two fifty six.
ఆదిత్యాస్ లేర్న్ టెక్ ఎడ్యూ ప్రైవేట్ లిమిటెడ్లో టెక్నికల్ హెడ్గా పనిచేస్తున్నాను. ఇది తిరుపతి బేస్ కంపెనీ. సో ఈ ఆదిత్యాస్ ఎడ్యూ లేర్న్ టెక్ ఎడ్యూ ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా మేము అబాకస్ అలాగే వేదిక్ మ్యాథమెటిక్స్ ఈ రెండు ప్రోగ్రామ్స్ని స్కూల్స్లో నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా గత కొన్నేళ్లుగా తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో చాలా స్కూల్స్లో ఈ రెండు ప్రోగ్రామ్స్ నిర్వహిస్తూ ఇలా కాంపిటీషన్స్ అన్నీ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. దానిలో భాగంగానే ప్రతి సంవత్సరం కూడా ఈ అబాకస్, వేదిక్ మ్యాథ్స్ మీద జిల్లా స్థాయి అలాగే రాష్ట్ర స్థాయి పోటీ పరీక్షలు అనేది నిర్వహిస్తూ ఉంటాము. ఈ పోటీ పరీక్షలకు గాను ప్రతి స్కూల్లో ముందస్తుగా ఎగ్జామ్ కండక్ట్ చేసి ఆ ఎగ్జామ్స్లో కొంతమంది పిల్లల్ని సార్ట్అవుట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే సార్ట్అవుట్ చేశారో వాళ్ళు మాత్రమే ఇక్కడ ఈవెంట్ జరిగే ప్లేస్కి రావడం, ఇక్కడ మరలా ఎగ్జామ్ కండక్ట్ చేసి ఆ ఎగ్జామ్స్లో category wise level first, second, third prizes announcement చేసి ఇవ్వడం జరుగుతుంది. సో దానిలో భాగంగానే ఈరోజు టౌన్ హాల్లో మా ఆదిత్యాస్ లేర్న్ టెక్ ఎడ్యూ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో జిల్లా స్థాయి అబాకస్ మరియు వేదిక్ మ్యాథ్స్ ప్రోగ్రామ్ జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ ఎగ్జామ్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసేసాము. వన్ థర్టీకి ఇలాగా అవార్డు ఫంక్షన్ ఉంటుంది. సో దీంట్లో ఎవరైతే ఫస్ట్, సెకండ్, థర్డ్ వస్తారో వారిని రాష్ట్ర స్థాయి అబాకస్, వేదిక్ మ్యాథ్స్ పోటీ పరీక్షలకి ఇన్వైట్ చేయడం జరుగుతుంది. Thank you సార్.
sir, మొత్తం ఎంత పాల్గొన్నారు చెప్పండి. మొత్తం ఎంత పాల్గొన్నారు?
సో ఈ కాంపిటీషన్లో సుమారుగా నాలుగు వందల యాభై నుంచి